అందరికీ నమస్కారం. Welcome to B C seven. ఈరోజు మన స్టూడియోలో అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ రంగంలోకి రావాలని ఎంతో ఎంతో మంది మహిళలకు స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి కాసారపు ఉషా నాగ ప్రసూన గారు మన స్టూడియోలో ఉన్నారు. ఆమె మూడు నేషనల్ అవార్డు తీసుకున్నారు, రాష్ట్ర స్థాయి పురస్కారాలు ఎన్నో అందుకున్నారు. మహిళా లోకానికి ఆదర్శంగా నిలుస్తున్న నాగ ప్రసూన గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే సార్.
మేడం చెప్పండి, అంటే మీరు అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కి అంటే ఎంతో సేవ చేస్తున్నారు, అంటే వాళ్ళకి ఎంతో స్ఫూర్తిని అందిస్తున్నారు. అంటే మీకు ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది మేడం? అంటే చాలా మంది మహిళలు ఇంటికే ఇంటికే పరిమితం అనేది మనకి ఎప్పటి నుంచో ఉంది, ఈ రోజు కూడా ఎంతో కొంత వివక్ష ఉంది. దాంట్లో నుంచి మీరు ఎలా బయటపడ్డారు
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మా మేముండే ఊరు ఒరిస్సా.
madam?
ఒరిస్సాలో ఏంటంటే మేము హెచ్ఎల్ టౌన్షిప్ లో ఉంటాం.
Okay
అక్కడ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మినిమం సపోర్టింగ్ ప్రైస్ అనేది దక్కటం లేదు.
okay
వాళ్ళు ఏవైతే ఫార్మ్ ప్రొడ్యూసర్స్ ఉన్నాయో ఈ మిడిల్ మ్యాన్ సిస్టమ్ వల్ల, అగ్రిగేటెడ్ సిస్టమ్ వల్ల వాళ్ళకి అంత మినిమం సపోర్టింగ్ ప్రైస్ వాళ్ళ ప్రొడ్యూసర్స్ కి రావటం లేదు.
okay
so అది నేను నోటీస్ చేశాను. అప్పుడు నాకు అనిపించింది ఆ ఏ విధంగా అంటే నా దగ్గర టెక్నికాలిటీ లేదు వాళ్ళని ముందుకు తీసుకెళ్ళటానికి.
okay
సో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, అది మిడిల్ మ్యాన్ సిస్టమ్ అనేది కొంతైనా కంట్రోల్ చేయాలి అంటే మనం ఫుల్ టెక్నికల్ గా సౌండ్ ఉండాలి, అప్పుడే వాళ్ళు మన మాట వింటారు.
okay
సో ఆ విధంగా నేను first time Indian Institute of Millet Research Centre దానికి నేను అప్రోచ్ అయ్యి వాళ్ళకి కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు మనకి కొన్ని ట్రైనింగ్స్ ఇస్తారు.
okay okay madam. Okay madam.
Trainings ఇచ్చిన తర్వాత అందులో కొన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, వాటికి మనం అప్లై చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాకు గ్రాంటెడ్ వచ్చింది.
Okay okay
granted వచ్చిన తర్వాత వా మనల్ని ఎంటర్ప్రీన్యూర్స్ గా ఎలా తీర్చిదిద్దాలో అక్కడ ఆ విధంగా మనల్ని ప్రోత్సహిస్తారు. ఆ విధంగా నన్ను ఫస్ట్ టైం వాళ్ళు అక్కడ ఆ విధంగా ట్రైన్ చేసిన తర్వాత నేను అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. చాలా ఇన్స్టిట్యూషన్స్ లో ట్రైనింగ్స్ తీసుకొని, చాలా ఢిల్లీ ఐసెప్ అని, నిఫ్టెమ్ తంజావూర్, కేఎస్టియు, అంగారు, ఇలా మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్ లో ట్రైనింగ్స్ తీసుకోవడం వల్ల మనం టెక్నికల్లీ సౌండ్ అయ్యాం.
okay
సో ఆ తర్వాత మనం ఫార్మర్స్ కి కనెక్ట్ అయ్యి నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే విమెన్ ని విమెన్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు డైలీ వేజెస్ లో, లైక్ వాళ్ళు ఫార్మర్స్, బట్ ఏంటంటే వాళ్ళకి సపోర్టింగ్ ప్రైస్ లేక వాళ్ళు డైలీ వేజెస్ కి వెళ్ళిపోతున్నారు అనమాట.
okay madam.
They are converting into another profession అనమాట.
Okay madam.
So దాన్ని కూడా మనం కొంచెం కంట్రోల్ చేయాలి అంటే వాళ్ళకి ఏవైతే ఫార్మ్ ప్రొడ్యూసర్స్ ఉన్నాయో వాటిని మనం కరెక్ట్ వేలో యూజ్ చేసి వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేయడం వల్ల వాళ్ళకి మాక్సిమం సపోర్టింగ్ ప్రైస్, మినిమం కాదు, దానివల్ల మాక్సిమం ఇవ్వగలుగుతున్నాం.
Okay
so అంతేకాకుండా ఏవైతే ఫార్మ్ ప్రొడ్యూసర్స్ మనం డోర్ స్టెప్ లో వాళ్ళ డోర్ స్టెప్ లో తీసుకోవడం వల్ల కస్టమర్ కి కూడా ప్రోడక్ట్ ని మనం అఫోర్డబుల్ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాం.
okay
transportation cutting అనేది జరుగుతుంది. ఆ విధంగా రెండు విధాలుగా అటు ఫార్మర్స్ కి ఇటు విమెన్ కి అటు కస్టమర్ కి మూడు విధాలుగా కూడా మనం బెనిఫిట్ ఇవ్వగలుగుతున్నాం.
ఓకే.
సో అది
అయితే ఇప్పుడు మీరు ముఖ్యంగా అంటే ఎటువంటి ప్రోడక్ట్స్ మీరు అన్నారు ఇప్పుడు దీంట్లో, అంటే ఏ ఏ ప్రోడక్ట్స్ నుంచి చేస్తుంటారు మేడం అంటే మీకు?
actually I'm expert in millets products, agri products and customized candles, soaps, spices, masalas, anything I can make అండి.
Okay. Hmm. Hmm. ఉమ్.
సో ఇవన్నీ నేర్చుకునేది టెక్నికల్లీ సౌండ్ అయ్యింది ఎందువల్ల, ఎందుకు అంటే మెయిన్ గా చెప్పాలి అంటే కొంతమంది ఉమెన్ అయినా మనం ఎంపవర్ చేయగలుగుతాం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి.
ఉమ్. ఓకే. అవును.
ఒక్కసారి మనం ఒక డొమైన్ లో లైక్ సోప్స్ తీసుకోండి లేదా మిల్లెట్స్ తీసుకోండి, వాళ్ళని అందులో మనం ట్రైనింగ్స్ ఇచ్చి ఒక one month two months trainings ఇచ్చి not only product development, products ఎలా చేయాలో మాత్రమే మనం ట్రైనింగ్స్ ఇవ్వం, వాటిని వాళ్ళు బిజినెస్ గా ఎలా మలుచుకోవాలో, వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్షిప్ కి ఎలా తయారవ్వాలో వాళ్ళని సిద్ధంగా తయారు చేసి మనం మార్కెట్ లో వాళ్ళని రెడీనెస్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళని రెడీ చేసి పెడతాం.
ఓకే. ఓకే. ఉమ్. Hmm. ఓకే. ఉమ్.
ఆ విధంగా వాళ్ళు రెడీ అవుతారు.
ఓకే.
వాళ్ళకి ఆ టెక్నికాలిటీ వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఒక సోర్స్ చూపిస్తాం.
ఉమ్.
లైక్ ఎవరైనా సిఎస్ఆర్ కానీ, ఎవరైనా సోషల్ ఎన్జిఓస్ కానీ, ఇంకెవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసేటట్టు మనం ఎంకరేజ్ చేస్తాం అన్నమాట.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఆ విధంగా మనం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తాము.
ఇప్పుడు ఈ సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ మీకు ఎలా కనెక్ట్ అయ్యారు అసలు ఇది కూడా?
నేను I use to do social welfare, sorry
Um, okay.
నేనేంటంటే ఫ్రీ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తాను పబ్లిక్ కి, ఫార్మర్స్ కి, ఎస్హెచ్జిస్ కి కూడా.
ఓకే. ఓకే.
ఆ విధంగా నేను చేస్తున్నానని ఈ ఎన్జిఓ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు.
అప్రోచ్ అయ్యారు.
మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక ప్రోగ్రామ్ చేశారు రవీంద్ర భారతిలో, బాలు ప్రెగ్నెంట్ లేడీస్ కి వాళ్ళు న్యూట్రిషన్ ప్రొఫైల్ ఉన్న ప్రోడక్ట్స్ ఇచ్చారు.
ఉమ్. ఓకే. ఓకే.
ఏవైతే మా సంస్థ మిల్లెట్స్ మీద పనిచేస్తుంది కదా, సో మమ్మల్ని అప్రోచ్ అయ్యి వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఉన్న ప్రో ప్రోడక్ట్స్ ఇవ్వమని చెప్పి అడిగారు.
ఉమ్.
సో ఆ విధంగా ఇచ్చిందే కాక వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు, మిల్లెట్ ఎక్స్పర్ట్ కాబట్టి మీకు మంచి టెక్నికల్ సౌండ్ ఉన్నారు, మీరు మా సంస్థకి ఒక ప్రెజెంటేషన్ ఇవ్వండి రవీంద్ర భారతిలో సావిత్రిబాయి ఫూలేది ఆ రోజు కూడా జయంతి ఉత్సవాన్ని, ఆ ప్రోగ్రామ్ లోని నాది ఒక ప్రెజెంటేషన్ ఇచ్చారనమాట.
ఉమ్. Okay. Okay. Okay.
ఆ ప్రోగ్రామ్ ద్వారా నేను వాళ్ళకి కనెక్ట్ అయ్యాను.
Um. Okay ma'am.
తర్వాత నుంచి వాళ్ళ ఏవైతే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయో విమెన్ గురించి కానీ వాళ్ళు ఎంపవర్ చేయడానికి కానీ అవి నాకు నచ్చడంతో వాళ్ళతో పాటు ఈ టూ ఇయర్స్ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నాను.
Um. Okay. Okay.
So ఆ విధంగానే రేపు మూడో తారీఖు, రేపు శనివారం ఆ సావిత్రిబాయి ఫూలే జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
Okay ma'am. Um. అవును. అవును.
ఈ విధంగా ఆ సంస్థ ఏంటంటే లక్ష విగ్రహాలని సావిత్రిబాయి ఫూలేవి పంచడానికి సిద్ధంగా ఉంది అన్నమాట.
ఉమ్. ఓకే.
ఆ లక్ష విగ్రహాల్లో కొన్ని విగ్రహాల్ని ఏవైతే మనం విమెన్ ఎంపవర్ ఎంపవర్మెంట్ చేస్తున్నామో, ఆ Trainings ఇస్తున్నామో, కొన్ని టీమ్స్, కొన్ని లేడీస్ టీమ్స్, ఉమెన్ టీమ్స్ తీసుకొని మనం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సావిత్రిబాయి విగ్రహాలకి ట్రైనింగ్స్ మనం ఇచ్చామన్నమాట.
ఉమ్. Okay. Okay.
సో ఇందులో ఏం జరిగిందంటే లైక్ మన తెలంగాణ మొత్తం మీద కూడా ఈ విగ్రహాల తయారీ అనేది మనకి ఫస్ట్ ఈ విగ్రహాలు ఎలా చేస్తారంటే త్రీ డి డిజైన్ చేస్తారు.
Okay. Okay madam.
Design చేసిన తర్వాత త్రీ డి ప్రింటింగ్ చేస్తారు.
Okay.
Three D printing చేసిన తర్వాత మాస్టర్ పీస్ వచ్చిన తర్వాత విగ్రహంది దాన్ని మోల్డ్ తయారు చేస్తారు.
Okay madam.
Mould చేసిన తర్వాత అప్పుడు మనం ఏవైతే ట్రైనింగ్స్ ఇచ్చామో విమెన్ కి ఎలా తయారు చేయాలో మెటీరియల్స్ అవి చేసి వాళ్ళు ఆ మెటీరియల్స్ తోని ఈ విగ్రహాలను తయారు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు సంతోషం అనిపించింది, ఇంత మంచి కార్యక్రమంలో మేము పార్ట్ ఆఫ్ that అయ్యాము.
Okay.
Along with ఇంతమంది women, likely twenty members women ఇందులో వర్క్ చేశారు.
Okay madam.
So ఏవైతే రేపు పంపిణీ చేశారో అవన్నీ కూడా విమెనే చేశారు Under our training.
Okay.
కానీ ప్రాబ్లం ఏమైందంటే ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినప్పటికీ కూడా ఏదైతే టెక్నికల్లీ మనకి కావాల్సిన అవసరం ఉందో అది అంతా కూడా మనం నార్త్ నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
తెచ్చుకో. అవును.
మెటీరియల్స్ దగ్గర నుంచి టెక్నికాలిటీ వరకు మనకి ఇక్కడ ఎవ్వరు కూడా అవైలబిలిటీ లేరు.
ఓకే. లేదు.
సో అందువల్ల ఇంకా టెక్నికాలిటీ కూడా మేము ఓన్ చేసుకొని దాన్ని వాళ్ళకి మేము అంతా తెలుసుకొని చేసుకొని ఆ విమెన్ కి ట్రైనింగ్స్ ఇచ్చి ఇప్పుడు వాళ్ళు రెడీ టు do మాట. ఎన్ని విగ్రహాలైనా వాళ్ళు చేయగలరు.
Okay madam.
ఇదనే కాదు, ఏ విగ్రహమైనా వాళ్ళు చేయగలుగుతారు. సో ఏ గాంధీ కానీ నెహ్రూ కానీ ఏ విగ్రహాలు కావాలన్నా వాళ్ళు చేయగలుగుతారు. సో మేమేం చేస్తామంటే ఒక్కో గ్రూప్ ఆఫ్ పీపుల్ విమెన్ కి ఒక్కో డొమైన్ లో ట్రైనింగ్ ఇస్తాం.
Okay. Okay.
Training ఇచ్చి వాళ్ళు ఒక్కో డొమైన్ లో వాళ్ళని ఎక్స్పర్ట్స్ చేసి, ఇప్పుడు నేనున్నాను, నేను జీరో నుంచి వచ్చిన అమ్మాయినే.
Okay madam.
So అలాంటి అమ్మాయిని నేను ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నానంటే నేను నేర్చుకోబట్టే. ఈ రోజు నా నాలెడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడితోనే అయిపోకూడదు, నెక్స్ట్ జనరేషన్స్ కి నేను ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వాళ్ళ లైవ్లీహుడ్స్ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ముందుకు వెళ్తారు.
అదే. ఓకే.
సో ఆ విధంగా పిల్లలు చదువుకుంటారు, వీళ్ళు బిజినెస్ చేయడం వల్ల వాళ్ళకి లైవ్లీహుడ్ అనేది ఉంటది, ఎర్నింగ్స్ పెరుగుతాయి, దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం ముందుకు వస్తాయి.
ఓకే.
అందుకని చెప్పి మేము ప్రోగ్రామ్ లో పార్ట్ ఆఫ్ that అయ్యాము.
అంటే మీకు ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే చాలా మందికి అవేర్నెస్ ఉండదు మేడం. అంటే మీరు ఎదుర్కొన్న ఎటువంటి, అంటే మీరు ఒక ఎంటర్ప్రీనర్ గా ఇవాళ నిలబడడానికి అంటే మీకు ఎదురైన పరిస్థితులను ఎలా దాటారు అవి, అంటే వచ్చే వాళ్ళకు కూడా చాలా మందికి రేపటికి వాళ్ళకు కూడా మార్గదర్శకాలు అవుతాయి కదా అవి.
అవును, ఫస్ట్ ఫ్యామిలీ వైపు నుంచి సపోర్ట్ ఉండాలి సార్.
ఓకే.
ఏ డొమైన్ లో మనం ముందుకు రావాలన్నా కూడా అది family support compulsory. So by God's grace మా ఫ్యామిలీ బాగా సపోర్ట్ చేస్తుంది. అట్ the same time ఏంటంటే ప్రాబ్లమ్స్ అంటే ఆ, ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏవైతే ఉమ్, ఉన్నాయో మనకి గవర్నమెంట్ ద్వారా స్కీమ్స్ కానీ ఫండింగ్స్ కానీ ఏ ఉన్నా కానీ గ్రాస్ లెవెల్ వరకు చేరటం లేదనే చెప్పాలి.
వెళ్ళాలి. ఎస్.
ఇంత చదువుకొని ఇంత నాలెడ్జ్ సంపాదించుకొని ఈ రోజున ఎంటర్ప్రెన్యూర్షిప్ లో కంటిన్యూ చేయడానికి మాకు ఇంత బ్యారియర్ అనిపిస్తుంది. లైక్ లైసెన్సెస్ దగ్గర నుంచి కూడా చాలా బ్యారియర్స్ ఉన్నాయండి.
Okay madam.
నేను తెలంగాణని నేను చెప్పను కానీ లైక్ ఒరిస్సా తీసుకుంటే ఈ రోజుకి కూడా నేను ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేయలేకపోతున్నాను. Because of ఏంటంటే లైక్ మనకి రిజిస్ట్రేషన్ చేయాలి అంటే ఓనర్ సేల్ డీడ్ అడుగుతారు.
అబ్బా అబ్బా
అది ఎంతవరకు సమంజసం? ఏవైతే ఉన్నాయో టర్మ్స్ అండ్ కండిషన్స్, మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అవి ప్రజలకు అనుగుణంగా. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి టెక్నికాలిటీ ఏమి ఉండదు, అన్నీ తెలిసిన మనమే చేయించుకోలేకపోతే ఏమీ తెలియని వాళ్ళకి ఎవరో ఒక మెంటార్ సపోర్ట్ ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి.
ఎంటర్ప్రెన్యూర్షిప్ లో ముందుకు వెళ్ళాలి అంటే చాలా మంది అనుభవసారం మనకి తప్పకుండా అవసరం. ఆ విధంగా మనం ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే మేడం.
చాలా బ్యారియర్స్ అయితే ఉన్నాయి సార్. మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా మన బిజినెస్ కంటిన్యూ చేయలేని పరిస్థితి చాలా ఉంటుంది. ఎందుకంటే చాలా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో మనకి అవన్నీ కూడా నార్త్ నుంచే బల్క్ లో వస్తాయి.
ఓకే.
మనకి సౌత్ లో బల్క్ లో లేవనే చెప్పాలి సౌత్ లోనే. సో ఆ విధంగా మనం చూసుకోవాలి.
అయితే మేడం ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు మహిళా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉమెన్ ఎంటర్ప్రినర్షిప్ చాలా మంది ఉన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు బయటికి రావడానికి రాలేకపోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. అంటే దీంట్లో ఏంటంటే మిడిల్ మ్యాన్ సిస్టమ్ అనేది చాలా వరకు ఉంటుంది. దాన్ని ఎట్లా మీరు అంటే చేంజ్ చేయాలని చెప్తారు? మీరు ఆల్రెడీ ఎదుర్కొని ఉంటారు కదా.
అవును సార్, ఫస్ట్ నేను నోటీస్ చేసింది అయితే మిడిల్ మ్యాన్ సిస్టమే.
Okay madam.
So తర్వాత నుంచి వాళ్ళు ఏంటంటే మిడిల్ మ్యాన్ సిస్టమ్ వల్ల వాళ్ళు డైలీ వేజెస్ కి వర్క్ చేయడం, కన్స్ట్రక్షన్ లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో దాన్ని మనం కంట్రోల్ చేయాలి అంటే వాళ్ళ ఫార్మ్ ప్రొడ్యూసర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం వాళ్ళ డోర్ స్టెప్ లో పర్చేజ్ చేస్తున్నాం.
Okay madam. Okay madam.
Purchase చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మినిమం సపోర్టింగ్ ప్రైస్ కాదు, మాక్సిమం ఇవ్వగలుగుతున్నాం డోర్ స్టెప్ లో తీసుకోవడం వల్ల.
So అది మేడం.
మనకి బెనిఫిట్ ఏంటంటే మనం ఎక్కడి నుంచో మెటీరియల్స్ తెచ్చుకుంటున్నాం, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కటింగ్ అనేది జరుగుతుంది కదా రైతుల దగ్గర డైరెక్ట్ గా తీసుకోవడం వల్ల.
ఓకే.
ఆ తీసుకోవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కటింగ్ అవ్వడం వల్ల ఏదైతే ఎండ్ ఆఫ్ the product ఉందో వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్, దాన్ని మనం కాస్ట్ ఎఫెక్ట్ ఎఫెక్టివ్ గా అంటే Customer కి అఫోర్డబుల్ ప్రైస్ లో ఆఫర్ చేయగలుగుతాం.
Okay.
సో ఆ విధంగా మనకి బెనిఫిట్ అవుతుంది, ముగ్గురికి బెనిఫిట్ అవుతుంది, ఫార్మర్స్ కి, అటు కస్టమర్ కి, ఇటు ఎవరైతే సర్వీసెస్ మిడిల్ లో మనం వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ చేయడానికి ఎస్హెచ్జిస్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క సర్వీసెస్ మనం తీసుకుంటున్నాం.
Okay. Okay.
ముగ్గురిని మనం అక్కడ కనెక్టివిటీ చేసుకుంటూ వాళ్ళకి బెనిఫిట్ చేయగలుగుతున్నాం.
అంటే ముఖ్యంగా మేడం చాలా ఎదుర్కొంటుంది ఏంటంటే వర్కర్స్ ఎంటర్ప్రీనర్స్ కావాలంటే మీరు ఏం చెప్తారు?
వర్కర్స్ ఎంటర్ప్రెన్యూర్ కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు టెక్నికాలిటీ ఓన్ చేసుకోవాలండి.
రైట్.
మెంటార్షిప్ ఉండాలి వాళ్ళకి ఖచ్చితంగా.
ఓకే. ఉమ్,
లోకంలో అందరికీ అన్ని తెలిసే ఉండవు, ఎంత తెలిసినా కూడా మనల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక చేయి ఖచ్చితంగా కావాలి.
ఉమ్, ఓకే.
సో నేను చెప్తాను, నా లైఫ్ లోని ఖచ్చితంగా నూట అరవై నుంచి నూట డెబ్బై మంది ఆ జీవితాల అనుభవసారం నేను ఈ రోజు ఈ విధంగా ఉన్నాను మీ ముందర.
ఉమ్, ఉమ్,
సో ఆ విధంగా ప్రతి ఒక్కరిలోనే ఒక మంచి అనేది ఉంటది.
ఓకే.
అది మనం ఓన్ చేసుకుంటూ నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి.
ఓకే. ఓకే.
నేర్చుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళు వర్కర్సే అవ్వనివ్వండి, ఈ రోజున కొంత డైలీ వేజ్ కి పనిచేశారు, రేపటి రోజు టెక్నికాలిటీ వాళ్ళు ఓన్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఓన్ గా ఒక రెండు వందల రూపాయలు ఒక పది మంది పూల్ చేసుకుంటే రెండు వేల రూపాయలు అవుతాయి.
ఉమ్, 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 అవును.
కొన్ని సోప్స్ అయినా చేయండి, ఒక్కో సోపు వంద రూపాయలకి మీరు అమ్మినా కూడా మీ డబ్బులు మీకు వచ్చేస్తే నెక్స్ట్ ఇన్కమ్ కూడా మీకు పెరుగుతుంది.
ఓకే. ఉమ్,
ఆ విధంగా కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయండి, తర్వాత నుంచి మీరే ఎదుగుతూ వెళ్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారిగా మనం అంబానీ అయిపోలేము కదా.
అదే కదా. ఉమ్,
సో ఆ విధంగా చిన్నగా స్టార్ట్ చేసి ఎవరికైతే సపోర్ట్ కావాలో దానికి మేము తప్పకుండా చేస్తాము, దానికి మేము ఏదో చార్జ్ చేస్తామని కూడా అనుకోకండి.
ఉమ్, ఉమ్,
సో ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ గా మేము చేస్తున్నాము.
ఓకే.
మా ఫాదర్ ముందు జనరేషన్స్ అందరూ సర్వీస్ లో ఉన్నారు కాబట్టి మాకు కూడా బ్లడ్ లో ఉంది,
అదే మేడం. ఉమ్, అదే మేడం. ఉమ్, అంటే చార్జ్ చేయకుండా మీరు ఫ్రీగా ఇస్తున్నారు, చేస్తున్నారు.
ఫీల్ చేస్తాము. విమెన్ చేత వర్క్ చేయించి వాళ్ళని ఎంపవర్ చేయడం వల్ల that makes us so happy sir.
ఉమ్,
That gives me tons of happiness instead of getting money such men.
Okay madam. Okay madam. ఉమ్. అయితే ఇప్పుడు వీళ్ళకున్న అంటే అవేర్నెస్ అనేది ఇస్తున్నారా మేడం? అంటే వర్కర్స్ సంబంధించిన దానికి అవేర్నెస్ కూడా కావాలి కదా. అంటే వాళ్ళకి టెక్నికల్ వాల్యూస్ తెలియదు, లేకపోతే దానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీల గురించి వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. ఎంతసేపటికి వాళ్ళ శ్రమ దోపిడీ, అది కూడా కరెక్ట్ గా వాళ్ళకి ఆ వేజెస్ కూడా కరెక్ట్ గా రావు. ఆ అవేర్నెస్ ఎంతవరకు చేస్తున్నారు మేడం?
ఇప్పుడు నాకైతే చాలా మంది హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారని చెప్పాను కదా. ముఖ్యంగా హైదరాబాద్ లోని డాక్టర్ రవి కిషోర్ గారు, Stanley engineering college లో ఆయన are and D incubation head మాట.
Okay madam. Okay okay madam.
Sir ఏం చేస్తారంటే వీళ్ళకి మంచి టీం ఉంది, ఆ టీం ఇక్కడ హైదరాబాద్ లో వర్క్ చేస్తుంది, సోషల్ గా వర్క్ చేస్తుంది.
Okay.
ఎవరికైతే ఏ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకొని అది నాకు చెప్తారన్నమాట. మా టీంలో ఏంటంటే ఎక్స్పర్టైజ్ అయి ఉన్నారు, drones, soaps, candles, I T, millets, agri, ఇలా మల్టిపుల్ డొమైన్స్ లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు.
Okay. Okay.
సో ఇదంతా ఒక పూల్ మాట, Experts ఉన్న పూల్ మాట.
Okay.
సో ఇందులో ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ విమెన్ ని తీసుకొచ్చి ఆ డొమైన్ లో ఒక two months three months training ఇచ్చి వాళ్ళని టువర్డ్స్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డైరెక్ట్ చేస్తామన్నమాట.
Okay madam.
ఆ విధంగా వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళకే అనిపిస్తుంది. ఫస్ట్ వాళ్ళు డైలీ వేజెస్ కి పని చేయాలన్న కోరికతో ఉన్న వాళ్ళు end of the day trainings complete అయ్యేటప్పటికి వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది, మేము కూడా చిన్నగా స్టార్ట్ చేసి చేద్దాము, ఎంటర్ప్రెన్యూర్షిప్ అంత పెద్ద మాటలు వాళ్ళకి తెలియకపోయినా కూడా బిజినెస్ చేద్దామన్న ఆలోచనకు వాళ్ళు వచ్చేస్తున్నారు.
తెలియకపోవచ్చు, అవును. ఓకే.
అంటే ఒక రెండు వందల రూపాయలకి వర్క్ చేసే ఒక విమెన్ రోజంతా వర్క్ చేస్తే ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తుంది.
అవును.
వాళ్ళకి సేఫ్టీ ప్రికాషన్స్ ఉండవు, ఏమి ఉండవు, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉండదు, ఏది ఉండదు.
ఉండవు. ఉమ్, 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 ఉమ్,
అలాంటి విమెన్ కి ఒక ప్రోడక్ట్ మేక్ చేసి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ తయారు చేసి అమ్మితే వాళ్ళకి ఒక five hundred to seven hundred వస్తుంది.
Hmm. Hmm.
అప్పుడు ఆవిడ రియలైజ్ అవుతుంది, ఇన్ని రోజుల నుంచి నేను కష్టపడుతున్నాను, నాకు ఇది ఎర్నింగ్స్ రావటం లేదు, సో ఈ విధంగా నేను పని చేస్తే నాకు ఎర్నింగ్స్ పెరుగుతాయి, ఓన్ గా కొంచెం చేసుకుందాము అన్న థాట్ వచ్చి ఒకే ఉమెన్ అన్ని చేయగలరని మనం చెప్పలేం.
Okay.
సో వాళ్ళు గ్రూప్ ఆఫ్ ఉమెన్ కలిసి వాళ్ళు స్టార్ట్ చేసుకొని చేస్తున్నారు.
అవును.
ఆ విధంగా మేము కరీంనగర్ లో కూడా ట్రైనింగ్స్ ఇచ్చాం ఫ్రాంచైజీ మోడల్ కి, వాళ్ళు కూడా చక్కగానే చేసుకుంటున్నారు.
Okay. Okay. Okay.
ఇప్పుడు వీళ్ళకి ఐడల్స్ మూర్తీస్ లోనే ట్రైనింగ్స్ ఇచ్చాం.
Okay.
ఒరిస్సాలోనే నేను మొన్న క్రిస్మస్ కి క్యాండిల్స్ ట్రైనింగ్స్ ఇచ్చాను. ఆ విధంగా ఒక్కొక్కరికి ఎవరికి ఏ రిక్వైర్మెంట్ ఉంది, ఎందులో స్కిల్ ఉందని మనం తెలుసుకొని గమనించి అందులో వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తాం.
Okay.
అదే మనం తీసుకుంటే టెక్నికల్లీ సౌండ్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే డ్రోన్స్ లోని ఐటీలోని ఈ విధంగా Trainings ఇస్తాం.
Okay.
నేను లైక్ రిసోర్స్ పర్సన్ కూడా ఆ మన స్టాన్లీ ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక త్రీ మెంబర్స్ అమ్మాయిలకి బీటెక్ స్టూడెంట్స్ వాళ్ళకి మనం ఒక దానిలో ట్రైనింగ్ ఇచ్చాం.
Okay madam.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి గ్రాంటెడ్ వచ్చింది ఆ పిల్లలకి.
Okay.
So within ten days training ఇస్తేనే వాళ్ళు అంత చక్కగా ఇదైతే, అంటే చాలా మంది ఇప్పుడు చదువు లేని వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు, చదువుకున్న వాళ్ళకి కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ లో వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలనేది కూడా వాళ్ళకి తెలియదు.
Okay madam.
So ఈ విధంగా మనం స్టూడెంట్స్ లెవెల్ నుంచే వాళ్ళని మార్పు తీసుకొస్తూ ఉంటే వాళ్ళు ఇప్పుడు జాబ్స్ ఎంతమందికని గవర్నమెంట్ మాత్రం ఇవ్వగలుగుతుంది.
అవును, ఇవ్వలేదు.
సో ఓన్ ప్రొఫెషన్స్ అనేవి మనం ఓన్ గా క్రియేట్ చేసుకోవాలి, స్టార్టప్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్స్. సో ఆ విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ టీమ్ ఏదైతే ఉందో మా హైదరాబాద్ లో టీమ్ వర్క్ చేసింది, ఎవరికి స్టూడెంట్స్ కి ఇంట్రెస్ట్ ఉందో towards entrepreneurship we are encouraging.
Okay okay madam.
ఇందులో డాక్టర్ రవికిషోర్ గారు బాగా హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు మాకు. సో అంత దూరం నుంచి ఒరిస్సా నుంచి నేను వచ్చి ఇక్కడ ఉండి ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నానంటే లైక్ మా ఫ్యామిలీ సపోర్ట్, ఇక్కడ ఉన్న టీమ్ సపోర్ట్ నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అన్నమాట చెప్పాలంటే.
నాగప్రసన్న గారి అచీవ్మెంట్స్ అంటే ఏం చెప్తారు ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్ గా?
అచీవ్మెంట్స్ అంటే I'm not measuring with money అండి. అచీవ్మెంట్స్ అంటే లైక్ చెప్తున్నాను, Yes, self satisfaction అంటే నాకు I have tons of happiness అండి.
Satisfaction. Okay.
So Indian Institute of Millet Research Centre నుంచి నేను గ్రాంటీని.
Okay.
Second thing ఏంటంటే social venture of the year ఒకటి నాకు ట్వంటీ ట్వంటీ త్రీ ఐఐఎంఆర్ నుంచి వచ్చింది.
Okay madam.
ఇంకొకటి GIET University Gunupur Orissa and National Research Development of Corporation Delhi, వీళ్ళిద్దరూ జాయింట్లీ ఒక మిల్లెట్ ఇన్నోవేషన్ ఛాలెంజ్ కండక్ట్ చేశారు. అందులో నేను సెకండ్ పొజిషన్ వచ్చాను. That's a beautiful project అండి యాక్చువల్లీ.
Okay.
So ఏంటంటే thousand thousand days millet millet concept for pregnant women.
Okay.
So ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ గనక మనం ఇచ్చిన combination of millet meal plate three years thousand days తీసుకుంటే గనక తనకి కానీ తన బేబీకి కానీ ఎటువంటి డిసీజెస్ రాకుండా ప్రివెంట్ చేయగలుగుతాం, ప్రివెన్షన్ చేయగలుగుతాం.
Hmm. Hmm. ఓకే.
మనం Complete గా తగ్గించేస్తాము అని మనం చెప్పలేం, కానీ న్యూట్రిషన్ ప్రొఫైల్ ఉన్న ఫుడ్ మనం ఇవ్వడం వల్ల వాటిని ప్రివెంట్ చేయగలుగుతాం.
Okay. Okay.
And ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ లో మనకి almost forty percent of earnings going on medication అండి, మెడిసిన్స్ మీద స్పెండ్ చేస్తాం.
అవును. అవును. అవును.
సో డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ మనకి ఐరన్ కానీ ఫోలిక్ యాసిడ్ కానీ న్యూట్రిషన్ ప్రొఫైల్ ఉన్న మెడిసిన్స్ ఎక్కువ ఆఫర్ చేస్తున్నారు Doctors.
ఉమ్, అవును. Okay.
So దాన్ని మనం సబ్స్టిట్యూట్ చేయటానికి ట్రై చేస్తున్నాం ఫుడ్ ద్వారా.
Um, okay. Okay madam.
So ఈ ప్రాజెక్ట్ అనేది బెస్ట్ గా సెకండ్ పొజిషన్ కి వచ్చింది నేషనల్ లెవెల్లో.
Okay.
కాకపోతే ఏంటంటే మనకి ప్రాపర్ ఫండ్ లేక, Support చేసే వాళ్ళు లేక ఈ ప్రాజెక్ట్ నేను ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాను.
Okay madam. Um,
సో లైక్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ లో సర్వీసెస్ కూడా కంప్లీట్ గా విమెన్ సర్వీసెస్ తీసుకుంటాం.
okay.
So ఎవరైనా సపోర్ట్ చేస్తే మాత్రం ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్దామని, it's a dream project like. So అది ఇంకొకటి
Okay madam. అంటే ఉషా నాగప్రసన్న గారి లక్ష్యం అంటే ఏం చెప్తారు?
లక్ష్యం అంటే ఈ రోజు నేను ఏదైతే మీ ముందున్నానో అలాంటి చాలా మంది ఉమెన్ మీ ముందుకి చాలా సార్లు రావాలని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే మిడిల్ మ్యాన్ సిస్టమ్ ఉందో మనకి దాన్ని కొంచెమైనా కంట్రోల్ చేయగలగటానికి ప్రయత్నిస్తున్నాం.
ఓకే. ఉమ్, చేయాలి. ఓకే.
సో కొంతవరకు మనము అచీవ్ చేసామని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
సెకండ్ థింగ్ ఏదైతే ఉందో, నాలో ఏదైతే టెక్నికాలిటీ ఉందో అది నాతోనే ఆగిపోకూడదు.
ఓకే. ఓకే.
సో నాలాంటి వాళ్ళు చాలా మంది రావాలి కాబట్టి ఈ ట్రైనింగ్స్ వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు అనేవి మేము చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
సో డబ్బు అయితే నేను ఎవరికి ఇవ్వలేకపోవచ్చు, బట్ నా టెక్నికాలిటీ ఇవ్వడం వల్ల చాలా మంది ఉమెన్ ముందుకు వెళ్తున్నారు.
ఓకే.
ఈ రోజున కడుపు నిండా తింటున్నారని కొంతమంది అయినా సపోర్ట్ తీసుకొని ఎదిగారని చెప్పొచ్చు.
ఉమ్, ఓకే. ఉమ్.
సో అది.
ఓకే, ఇదండి కాసారపు ఉషా నాగప్రసన్న గారి ఇంటర్వ్యూ. అంటే వారి జీవిత అనుభవాలు, అంటే ఉమెన్ ఎంటర్ప్రినర్షిప్ లోకి రావాలనే వాళ్లకు అంటే తోడ్పాటుగా వాళ్లకు ఎంకరేజ్మెంట్ కోసం వచ్చిన చేసిన ఒక వీడియో చాలా మందికి చేరుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు మేడం.
నమస్తే sir, thank you.
Thank you.